కల్తీ మద్యం కేసులో సంచలన విషయాలు బయటపడుతున్నాయి. ఈ కేసులో A12 గా ఉన్న కళ్యాణ్ A1 Janardhan Reddy పిన్ని కుమారుడు. జనార్దన్ కు చెందిన శ్రీనివాస్ వైన్స్ లో కళ్యాణ్ పనిచేసేవాడు. అతను వారానికి 50 కేసుల కల్తీ మద్యాన్ని సేల్ చేసేవాడిని పోలీసులు చెబుతున్నారు. అమ్మిన డబ్బులు సొంతానికి వాడుకున్నట్టుగా ఎక్సైజ్ పోలీసులు గుర్తించారు. ఇబ్రహీంపట్నంలో సోదాలు చేసే టైంలో 60 కేసుల లిక్కర్ని కళ్యాణ్ బాత్రూంలో పారబోసినట్టుగా పోలీసులు గుర్తించారు. అతను ఈ మధ్యనే గొల్లపూడిలో 3 కోట్ల విలువైన భూమిని కొనుగోలు చేశాడని చెబుతున్నారు. పూర్తి స్థాయిలో నిందితుల ఆర్థిక లావాదేవీలను పోలీసులు సేకరిస్తున్నారు. కల్తీ మద్యం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో A3 రవిని అదుపులోకి తీసుకున్నారు ఎక్సైజ్ పోలీసులు. కల్తీ మద్యం తయారీకి సహకరించాడన్న ఆరోపణలతో అదుపులోకి తీసుకున్నారు. హైదరాబాద్ కు చెందిన రవి అరెస్టును ఇవాళ చూపించబోతున్నారు పోలీసులు. మరొక వైపు ఇదే కేసులో మరొకరిపై కూడా వేటు పడింది. ఎక్సైజ్ సిఐ హిమబిందు రెడ్డిని సస్పెండ్ చేశారు ఉన్నతాధికారులు. అంత పెద్ద ఎత్తున నకిలీ మద్యం తయారవుతున్నా కనిపెట్టడంలో విఫలమయ్యారని, నిఘా కొరవడిందనే కారణంతో అధికారులు యాక్షన్ తీసుకున్నారు. పైగా మద్యం తయారీ విషయంలో ఆమె పాత్ర ఉందన్న ఆధారాలు దొరకడంతో సస్పెండ్ చేశారు ఎక్సైజ్ కమిషనర్. కల్తీ మద్యం కేసులో సంచలన విషయాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ఈ కేసులో A12 గా ఉన్నటువంటి కళ్యాణ్, A1 గా ఉన్నటువంటి జనార్దన్ పిన్ని కుమారుడుగా చెప్తున్నారు. అయితే జనార్దన్ కు చెందిన శ్రీనివాస్ వైన్ లో కళ్యాణ్ పనిచేసేవాడు. అతను వారానికి 50 కేసుల కల్తీ మద్యాన్ని సేల్ చేసేవాడిని పోలీసులు చెప్తున్నారు. అమ్మిన డబ్బులన్నీ కూడా సొంతానికి వాడుకున్నట్టుగా ఎక్సైజ్ పోలీసులు గుర్తించారు. ఇబ్రహీంపట్నంలో సోదాలు చేసే టైంలో 60 కేసుల లిక్కర్ని కళ్యాణ్ బాత్రూంలో పారబోసినట్టుగా పోలీసులు గుర్తించారు. అతను ఈ మధ్యనే గొల్లపూడిలో 3 కోట్ల విలువైనటువంటి భూమిని కూడా కొనుగోలు చేశాడని చెబుతున్నారు. పూర్తి స్థాయిలో నిందితుల ఆర్థిక లావాదేవీలను పోలీసులు సేకరిస్తున్నారు. కల్తీ మద్యం కేసులో కీలక పరిణామం కూడా చోటు చేసుకుంది. ఈ కేసులో A3 రవిని అదుపులోకి తీసుకున్నారు ఎక్సైజ్ పోలీసులు. కల్తీ మద్యం తయారీకి సహకరించాడన్నటువంటి ఆరోపణలతో అదుపులోకి తీసుకున్నారు. హైదరాబాద్ కు చెందిన రవి అరెస్టును ఇవాళ చూపించనున్నారు పోలీసులు. మరొకవైపు ఇదే కేసులో మరొకరిపై వేటు పడింది. ఎక్సైజ్ సీఐ హిమబిందు రెడ్డిని సస్పెండ్ చేశారు ఉన్నతాధికారులు. అంత పెద్ద ఎత్తున నకిలీ మద్యం తయారవుతున్నా సరే కనిపెట్టడంలో విఫలమయ్యారని, నిఘా కొరవడిందనే కారణంతో అధికారులు యాక్షన్ తీసుకున్నారు. పైగా మద్యం తయారీ విషయంలో ఆమె పాత్ర కూడా ఉంది అనేటువంటి ఆధారాలు దొరకడంతో సస్పెండ్ చేశారు ఎక్సైజ్ కమిషనర్.